హాయ్ ఫ్రెండ్స్, నేను మీ chitte Dhananjaya. ఫ్రెండ్స్, ఈరోజు ఉదయాన్నే చేలో పోయినాను ఫ్రెండ్స్. చేలో పోయేసి నారికాయ నిన్న చెప్పాను కదా నారికాయ చేస్తానని, పోయి చేలో నీళ్ళు గీళ్ళు అన్నీ నిలబెట్టేసి వచ్చినాను టిల్లర్ వేపియాలని. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చినాను. ఆ నుంచి వస్తా వస్తా ఈ నుంచి ఏలగుడిపాడు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. పోయే వచ్చేటప్పుడు ఖాళీగా రాకుండా వస్తా వస్తా ఒక మోపు సుబాబులాగా తెచ్చాను. మనం గొర్రె పిల్లలు మేక పిల్లలు ఉన్నాయి కదా, అవి తింటూ ఉంటాయిలే అని. వచ్చేసరికి పదకొండు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మన పదకొండు అయ్యింది. ఇంకా అన్నం టిఫిన్ చేసినాను. టిఫిన్ చేసి ఇంక దొడ్లోనే ఉన్నాయి సార్ ఫ్రెండ్స్ మేకలు అవన్నీ. నేను అందుకే ఒక రోజు బయటికి ఇప్పిన, చూద్దాము ఎట్లుంటుందో ఏందో అని. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ ఇప్పినాను. మళ్ళీ వచ్చి అన్నీ కొనుక్కొని ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి కనిపిస్తున్నాయి కదా. అదే ఫ్రెండ్స్, ఇంకా మేము నా వర్షం తగ్గిపోయింది, ఇంకేం వర్షాలు లేవు అని నారికాయలన్నీ తయారు చేసుకుంటున్నాము. మేము తెలంగాణ మసూరా ఫ్రెండ్స్, తెలంగాణ మసూరా పోయాలనుకుంటున్నాం. అదే ఇంకా రేపు నారికాయ కానీ టిల్లర్ రేపు ఇచ్చేసి, ఈరోజైతే నీళ్ళు నిలబెట్టి వచ్చినాను. అతను ఏరే దగ్గరికి పోయినండు. నేను ఈ ఊరి నుంచి అడిగిపోయేసరికి లేడు. చెప్పి వచ్చిన అన్న ఇటు సంగతి అని. సరే రేపు వేస్తానని ఇంక వేపిస్తే మనం ఇంకా నారికాయలు తయారు చేస్తాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇటు వచ్చిన నిన్న అదే మేకపిల్ల ఒకటి కుంటుతుందని చెప్పని వీడియో పెట్టినాను కదా, దానికి పసుపు యా సున్నం పెట్టేసరికి కాలు నొప్పి అయితే తగ్గింది. ఇప్పుడు ఈ దోమని ఇప్పితే మళ్ళా నీళ్ళలో ఇదిగో దిగుతున్నాయి కదా ఫ్రెండ్స్, దిగి మేస్తున్నాయి. ఆ విధంగా మళ్ళీ దిగద్దేమో, కాలు నొప్పి పడుతుందని ఇంటికాడ పెట్టి వచ్చాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట ఇప్పుదాము, అప్పుడు కొద్దిగా కాళ్ళు ఆరుతాయని. అదే friends, bye. Like and subscribe please friend. ఇప్పుడు మీ పక్కన నారికాయలు అన్నీ తయారు చేస్తున్నారు ఫ్రెండ్ వరి నారు పోసేదానికి. ఏదన్నా ఉంటే మీ పక్క ఏం వడ్లు పోస్తున్నారు, ఏంది ఎప్పుడు పోస్తున్నారు మీ సీజను. మా సీజన్ ఏంటంటే నవంబర్ మొదటి వారం నుంచి పదిహేను దాకా పోస్తాం ఫ్రెండ్స్, మా నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు ఆత్మకూరులో. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.